రాజ్ చాలా కోపంగా కావ్య దగ్గరికి వచ్చి వాడికి ఎంత ధైర్యం, నా ఫ్యామిలీ జోలికే వస్తాడా వాడు అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఇప్పుడు ఆవేశం పనికిరాదండి, ఆలోచనతో ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజ్ అయితే ఏం చెయ్యమంటావు కావ్య, నా ఫ్యామిలీ జోలికి వస్తే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం మనం కూడా నెమ్మదిగా వాడి రూట్లోనే వెళ్ళి వాడిని ఏదో ఒకటి చేసి వాడి నోటంటే ఆ నిజం బయటకు తెప్పించాలండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే కావ్య మాటల కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ధర్మేంద్ర వాళ్ళ ఆవిడని వెతుక్కుంటూ తులసి తులసి అని చెప్పి ఇంట్లో మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఎంతకీ కనిపించకపోవటంతో సెక్యూరిటీని అందరినీ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మేడం కనిపించలేదు సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే ధర్మేంద్రకి కాల్ చేసి ఏంటి నీ భార్య కనిపించటం లేదా, అలాగే తన ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదా, తన ఫోన్ కూడా అవ్వటం లేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధర్మేంద్ర అయితే రే ఏం చేసావురా, నా ఆవిడ్ని ఎక్కడ దాచిపెట్టావు, ఏం చేయబోతున్నావు అని చెప్పేసి అయితే చాలా కంగారుగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఎందుకు అంత ఆవేశం పడుతున్నావు, చాలా కూల్గా మాట్లాడుకుందాం, నువ్వు ఎవరికీ తెలియకుండా ఆ డాక్టర్ని దాచిపెట్టేశావు కదా, ఆ డాక్టర్ దగ్గరికే మీ ఆవిడ్ని ఇప్పుడు తీసుకొని వెళ్తున్నాను, అలాగే అసలు నిజ నిజాలు ఏంటో బయట పెట్టబోతున్నాను మీ ఆవిడ ముందే, నువ్వు ఏం చేస్తావో ఇప్పుడు నేను చూస్తాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధర్మేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం అవును అక్కడే మాట్లాడేసుకుందాం, కావాలంటే నువ్వు కూడా రావచ్చు, నీ భార్యను తీసుకొని నేను ఇప్పుడు నువ్వు దాచిపెట్టిన ఆ డాక్టర్ దగ్గరికే వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధర్మేంద్ర అయితే ఏంటి వీడు ఇంతకు తెగించాడా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారు పడి బయలుదేరుతూ ఉంటాడు.